తాగునీటి అవసరాల కోసం ఏర్పాటు చేసిన గ్రామీణ రక్షిత మంచినీటి పథకాలు ఐదేళ్లుగా నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. శుభ్రమైన తాగునీరు అందించాల్సిన R W S అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. నిధుల కొరత, నిర్వహణ లోపంతో ప్రకాశం జిల్లాలో కొన్ని పంచాయతీలకు కలుషిత నీరే దిక్కైంది. నిత్యం నీటిని శుభ్రపరిచే ఫిల్టర్ బెడ్లు పాడైపోయినా పట్టించుకునే వారే లేరని ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు.
ప్రకాశం జిల్లాలో తాగునీటి అవసరాల కోసం ఏర్పాటు చేసిన గ్రామీణ రక్షిత తాగునీటి పథకాలు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో సుమారు నూట యాభై రక్షిత తాగునీటి పథకాలు ఉన్నాయి. కొన్ని చోట్ల పంచాయతీలకు ఒకటి చొప్పున, మరికొన్ని చోట్ల ఐదు ఆరు గ్రామాలకు ఒకటి చొప్పున వీటిని ఏర్పాటు చేశారు. నదులు, భూగర్భ నీటిని మళ్లించి నీటి పథకాల వద్ద పంపు సెట్లతో పాటు ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేస్తారు. అక్కడ ఫిల్టర్ అయిన నీటిని క్లోరినేషన్ చేసి ప్రజలకు పంపిణీ చేయాల్సి ఉండగా ప్రజలు కలుషిత నీటిని తాగాల్సొస్తోంది. వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఈ పరిస్థితి తలెత్తింది. ఫిల్టర్ బెడ్లు ప్రతి ఏటా వర్షాకాలానికి ముందు బాగు చేయాలి. ఇసుకను మార్చి కొత్త ఇసుక వెయ్యాలి. కనీసం బురద పట్టిన మట్టినైనా తొలగించి ఇసుకను జల్లెడ పట్టి నింపాలి. ఇలాంటి పనులు చేసి సుమారు ఐదేళ్లు దాటింది. ఫిల్టర్ బెడ్లన్నీ పూడిక పట్టి ఇసుక పూర్తిగా పాడైన పరిస్థితి.
మాకు ఈ డ్రింకింగ్ వాటర్ కానీ ఫస్ట్ సంవత్సరం దాదాపు పదిహేను సంవత్సరాల పైన అవుతుంది. ఇవాళ ఏంటంటే ఈ ఫిల్టర్ కాకపోవటం, ఈ నాగార్జున సాగర్ కాలువ నీళ్ళు రావడం, వర్షపు నీరు వచ్చిన నాళ్ళు మా చెరువులు బాగానే ఉన్నాయండి, డ్యామేజ్ ఒకటి పోతున్నాయి. పైగా ఏంటంటే ఆరు నెలలకు ఒకసారి ఇప్పుడు ఫిల్ చేసేది. ఆ ఫిల్ చేసినప్పుడు ఏంటంటే ఒక్కసారి దానిలో వర్షం పడ్డప్పుడు పైకి పోద్ది, కానీ మళ్ళీ నాలుగు రోజుల కల్లా ఇది అవుతున్నాయి. అది ఒకటి, ఆ మురుగు నీళ్ళు రాకుండా మార్గం ఏదైనా ఫిల్టర్ ఒకటి వీలున్న వరకు లేటెస్ట్ టెక్నాలజీ ముందు మాకు ఫిల్టర్ అయ్యేట్టు ఒకటి చూడాలా.
ఇది మా ఊరు మంచినీళ్ళ చెరువు. ఈ మన డెడ్ స్టోరేజ్ వాటర్ రావడం వల్ల మాకు ఇది చాలా ఇబ్బందిగా, మురుగు నీళ్లు తాగినట్టు మురుగు నీళ్లు అసలు పళ్ళు తోముకోవడానికి, బ్రష్ చేసుకోవడానికి కూడా వాటర్ అంత ఇబ్బందికరంగా ఉంది. మాకు ఈ ఫిల్టర్ బెడ్ కడితే కొంతవరకు మేము వాటరు సేవ్ చేసుకోగలం, ఏది ఎట్లా మనకు మంచినీళ్ళు తీసుకోగలం. ప్లస్ మా ఊరు పెరిగింది కాబట్టి అక్కడ ఒక ట్యాంక్ ఉంది కాబట్టి దానికి గుళ్ళకమ్మది కంపల్సరీ ఇవ్వాల్సిందే కనెక్షన్, అది గుళ్ళకమ్మది అదొకటి. అవి రెండు జరిగితే మా ఊరికి కొంతవరకు ఉపయోగం ఉంటుంది.
ఫిల్టర్ బెడ్లతో పాటు ట్యాంకులు శిథిలమవ్వడం, ట్యాంకులకు ఉన్న మెట్లు విరిగిపోవడం, మోటార్లు రిపేర్లు చేయించడం లేదు. వీటన్నింటినీ బాగు చేసేందుకు జిల్లాలోని గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులు ఐదేళ్లలో మూడుసార్లు ప్రతిపాదనలు తయారు చేసి ప్రభుత్వానికి పంపారు. వైసీపీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో జలజీవన్ మిషన్లో వీటి నిర్వహణ కోసం ప్రతిపాదనలు పంపించారు. అయినా ఈ ప్రతిపాదనలకు కూడా ఆమోదం లభించలేదు. వర్షాకాలంలో కాలువల నుంచి చెరువుల్లోకి వచ్చే నీరు, వ్యర్థాలు కలిసి రంగుమారి కలుషితమవుతున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు నీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది. ఈ చెరువులో కూడా వాసన వస్తున్నాయి. మంచినీళ్ళు కూడా తాగడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. మాకు ఫిల్టర్ బెడ్ ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు.
ఈసారన్నా ఈ ప్రభుత్వం పట్టించుకొని నీళ్ళ బెడ్ వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
మా మా నీళ్లు బాగలేవండి. మాకు నీళ్ళు వాటర్ బాగలేక మాకు ఇబ్బందిగా ఉన్నాయి. మాకు వాటర్ బాగా బాగా చేపిస్తే మాకు సౌకర్యం నీళ్లు ఉంటాయి. మాకు జబ్బులు వచ్చి వస్తుంటాయండి. మాకు ఇది వాతావరణం మాకు ఏదైనా ప్రయత్నం చేయండి మీరు సార్.
ఆ ఫిల్టర్ వాటర్ నీళ్ళు బాగా పాసి పెట్టండి, బాగా స్మెల్ వస్తుంది సార్. ఆ ఫిల్టర్ అది అది బగితే బాగా వస్తాయి వాటర్. నిలవ ఉంటే బాగుండదు అది. అది ఫిల్టర్ ఉంటే ఫిల్టర్ అవుతే బాగా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది ఫిల్టర్ వేస్తున్నాము, ఇది బోరు బాగుండలేదు. ఇప్పుడు ఏదో ఫిల్టర్లు కొత్త చేసి ఫిల్టర్లు వేస్తే అవి ఇంకో ఇరవై రోజులు అయితే అయిపోతాయి. ఇక నీ మాకు నీళ్ళకి బాగా ఇబ్బంది సార్. అలా కాలువ వస్తేనే మాకు ఆ నీళ్ళు, ఆ కాలువ నీళ్ళైనా మాకు టయానికి వదలరు. ఎప్పుడు వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వదులుతారు. మాకేమో తాగడానికి ఊరు మొత్తానికి నగరం దాకా ఇయ్యే ఇయ్యే నీళ్ళు.
గ్రామీణ ప్రాంత ప్రజలకు సురక్షితమైన నీటిని అందించేలా ప్రభుత్వం దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.